Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, Modi నాటకం మొత్తం బయటపడిపోయింది. జమిలి ఎన్నికల బిల్లు రోజున ఆయన ఎందుకు అటెండ్ కాలేదు, దాంతోపాటుగా విప్పు జారీ చేసినప్పటికీ ఒక ఇరవై మంది BJP ఎంపీలే పార్లమెంటుకు అటెండ్ కాకపోవటం మీదన సమీక్ష జరుపుతూ సహేతుకమైన కారణాలు లేకపోతే ఆ ఎంపీలందరి మీద మేము చర్యలు తీసుకుంటాం అని పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న ఒక ఈ వ్యవహారం మొత్తంలో అసలు Modi యే ఎందుకు అటెండ్ కాలేదు, బిల్లును ఆ రోజునే ప్రవేశపెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది, ముందుగా ప్రవేశపెడదాము అనుకుని ఈ పార్లమెంటు వ్యవహారాల ఈ లిస్టులో చేర్చినప్పటికీ తరువాత దాన్ని అమెండ్మెంట్ చేసి చిట్ట చివరకు ఈ లా మినిస్టరు అర్జున్ రామ్ మేఘ్వాల్ డిసెంబర్ పదిహేడవ తారీఖున దాన్ని ప్రవేశపెట్టాడు ఆ బిల్లుని. ఆ రోజే ఓటింగ్ జరిగింది. మరి టూ థర్డ్ మెజారిటీ రావాల్సిన ఇది కూడా ఏమి కనిపించటం లేదు. ఆ విషయం ముందే తెలిసినప్పటికీ కూడా కనీసంలో కనీసం BJP కి ఎప్పటికీ కనిపిస్తున్న ఆ నెంబరు రెండు వందల తొంభై పైచిలుకు నెంబర్ ఏదైతే ఉందో అది కూడా కనిపించలే. అందులో మోస్ట్లీ ఇరవై మంది ఎంపీలు BJP పార్టీ నుంచే ఉండటం, ఒక ఐదారుగురు మాత్రం కూటమి సభ్యులు కావటం, దీని మీద ఏదో మతలబు ఒకటి ఉంది అనేది చాలామంది చర్చించుకుంటూ ఉన్నారు. అసలు Modi ఆ రోజున వేరే ఏ కార్యక్రమంలో ఉన్నాడు అనేది కనుక చూసుకుంటే, రాజస్థాన్లో BJP ప్రభుత్వం ఏర్పాటు చేసి ఒక సంవత్సర కాలం అయ్యింది. దానికి గాను వాళ్ళు పెద్ద అంగు ఆర్భాటం పెట్టి ఓ పెద్ద మీటింగ్ పెట్టారు. దాన్ని ఆ రోజున ఉంటుంది అనే విషయం ముందు తెలిసి బిల్లును కూడా ఆ రోజుకి ప్రవేశపెట్టడం వెనక ఏదో మతలబు ఉంది అనేది ఇప్పుడు కనపడుతుంది. మరి విప్పు జారీ చేసిన కారణానికి అటెండ్ కాని ఇరవై మంది మీద ఏం చర్యలు తీసుకుంటారు అనే దాని మీద సమీక్ష చేస్తుంటే అసలు Modi అటెండ్ కాలేదు, ఆ విషయం మీద మీరేం చర్యలు తీసుకుంటారు అని తిరిగి ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇందులో ఫేమస్ పర్సనాలిటీస్ నితిన్ గడ్కరీ కావచ్చు, మిగతా చాలామంది ఒక ఐదు ఆరుగురు ఫేమస్ పర్సనాలిటీసే అటెండ్ కాలేదు. అందులో ఒక ఇద్దరు Narendra Modi తో పాటు రాజస్థాన్లోనే ఉన్నట్టు, మిగతా వాళ్ళు ఏదో వేరే వేరే కార్యక్రమాల్లో ఉన్నట్టుగా చూపిస్తూ ఉన్నా ఆ రోజుకి అవన్నీ ఏర్పాటు చేయబడ్డ కార్యక్రమాలే. ఆ కార్యక్రమాల్లో పాల్గొనటం కోసమే వీళ్ళు వీళ్ళు ముందుగానే ఏర్పాటు చేసుకుని ఈ బిల్లుని తప్పించుకోవటానికి ఆ వ్యవహారం అంతా నడిపారు. దీంతో పాటుగా Modi మీద వ్యతిరేకత చూపిస్తున్న ఈ BJP ఎంపీలు చాలామంది ఆ రోజున విప్పు జారీ చేయటం మూలాన వాళ్ళు అటెండ్ అయ్యారు తప్ప ఈ జమిలి బిల్లు అనే దాని మీద వాళ్ళకి కూడా ఎటువంటి ఇది లేదు. ఈ బిల్లు ప్రవేశపెట్టబడటం, ఇది ఆమోదం పొందటం, ఈ ఆమోదం పొందిన దాని మీదట వాళ్ళకి ఏదో లబ్ధి చేకూరటం అనే దానికంటే కూడా ఈ బిల్లు ప్రవేశపెట్టి మనం అబాసు పాలవుతామేమో అని అనుమానాలు వ్యక్తం చేసిన వాళ్ళందరూ ఆ రోజున అటెండ్ కాలేదు. అందులోనే ఈ ఇరవై మంది BJP ఎంపీలు అటెండ్ కాంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు కూటమి, కూటమి అంటే మన TDP ను జనసేన ఎంపీలు కూడా జమిలి బిల్లుకి అందరూ అటెండ్ అయ్యి ఓటేసినప్పటికీ BJP లోంచే ఎందుకు అటెండ్ కాలేదు? ఈ వ్యవహారం మీద పెద్ద చర్చ నలుగుతోంది. అసలు ప్రతిష్టాత్మకంగా ఈ బిల్లుని డిసెంబర్ ఆరో తారీఖున తెరపైకి తీసుకొచ్చే విధంగా ముందు నుంచే కొన్ని కార్యక్రమాలు జరిగినట్టుగాను, దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తే చాలామంది ఎంపీలు ఎందుకు ఆరిపోయిన గాయాన్ని మళ్ళీ రేపటం అనేది. డిసెంబర్ ఆరు అంటే అందరికీ తెలిసిందే కదా ఆ వ్యవహారం, బాబ్రీ మసీదు వ్యవహారం గురించి అందరికీ తెలిసిందే. పుండు మీద కారం చల్లినట్టుగా ఆ రోజున ప్రవేశపెట్టడం ఎందుకు? ముందుగా ప్లాన్ చేసింది అయితే డిసెంబర్ ఆరు, దానికి తగ్గట్టుగానే ఈ పార్లమెంటు సెషన్స్ను కూడా అడ్జస్ట్ చేయటానికి కూడా కొన్ని కారణాలు కూడా వెతుక్కున్నట్టుగా కూడా కొంత సమాచారం తెలియవస్తుంది. కాకపోతే అది డిసెంబర్ ఆరు కాస్త తరువాత ఇప్పుడు డిసెంబర్ పదిహేడుకు ప్రవేశపెట్టినా అది వెంటనే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ప్ర పంపించబడింది. ఈ విషయం అయ్యి ముందుగానే ఈ నేషనల్ మీడియాలో అంటే BJP తాలూకు మీడియా మొత్తం దీన్ని ఖచ్చితంగా వాళ్ళకి సమాచారం అందటం మూలాన వాళ్ళు ఆ విషయాన్ని కూడా చెప్పారు. ఇలాగా బిల్లు ప్రవేశపెట్టబడుతుంది, ఇమీడియట్గా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఇది పంపించబడుతుంది, కమిటీ ఏర్పాటు చేయటానికి ఏ ఎవరెవరిని అనేది మొత్తం ఏర్పాటు కూడా చేయబడుతుంది అనే విషయాన్ని ముందుగానే చెప్పారు. అంటే ఈ బిల్లు విషయంలో Modi ఏమనుకున్నాడు, దాన్ని ప్రవేశపెట్టడానికి ఆయన ఎటువంటి కారణాలు మొత్తాన్ని చూపించి తీసుకొచ్చి జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ప్రవేశ పంపించడానికి ఆయన ఎందుకు అటెండ్ కాలేదు అనే దాని మీద పెద్ద చర్చ నడుస్తుంది. అనవసరంగా ఇప్పుడు ఈ బిల్లుని ప్రవేశపెట్టి ప్రతిపక్షాల ఐక్యతని మనమే దగ్గరుండి లేపినట్టు అవుతుంది. దరిదాపుగా వాళ్ళు కూడా నూట తొంభై పై చిలుకున ఈ వాళ్ళు ఓటింగ్లో ఓట్లు సాధించటం మూలాన ప్రతిపక్షం ఎంత బలంగా ఉందో ప్రపంచం మొత్తానికి చెప్పినట్టుగా అయ్యింది. జమిలి బిల్లుని వ్యతిరేకించే వాళ్ళు మన ఆల్రెడీ ఇప్పుడు ఆ జమిలి బిల్లు తీసుకొచ్చినప్పుడు రామ్నాథ్ కోవింద్ కమిటీ వేసి దాని ముందు ఇదిగో చాలామంది పార్టీలు ముప్పా వంతు పార్టీలు జమిలికి సై అంటున్నాయి అనే విషయాన్ని తీసుకొచ్చిన వాళ్ళకు వచ్చింది రెండు వందల అరవై తొమ్మిది ఓట్లు మాత్రమే. ఇటు పక్కన వ్యతిరేకిస్తూ ఉన్న ఇండియా కూటమి వాళ్ళకు కూడా దరిదాపుగా రెండు నూట తొంభై పైచిలుకున ఓట్లు సాధించటం మూలాన ఈ బిల్లు మీద చాలా పార్టీలు వ్యతిరేకంగా ఉన్నాయి. ఈ ఎన్డీఏలో పార్టీలు బోల్డ్ ఉండొచ్చు, అందులో రెండు వందల తొంభై రెండు దాకా వాళ్ళకి బలం కనిపిస్తూ ఉండొచ్చు. కానీ మేజర్ రెండు వందల నలభై BJP దే. ఆ BJP లో ఉన్న రెండు వందల నలభైలో ఇరవై మంది గైర్హాజరు, రెండు వందల ఇరవై మాత్రమే ఉన్నాయి. మొత్తంలో రెండు బై మూడు శాతం ఓట్లు సాధించాల్సి ఉండగా అసలు బలం కూడా కనిపించలేదు. ఈ విషయాన్ని పె పెట్టుకొని రేపు ఏదైనా అవిశ్వాస తీర్మానానికి వెళ్తే ఏం జరుగుతుంది అనే చర్చ కూడా ఇప్పుడు BJP లో నడుస్తుంది. అసలు ఇంత నాటకం Modi ఎందుకు ఆడవలసి వచ్చిందనే దాని మీద విపరీతమైన చర్చ నడుస్తుంది. జమిలి బిల్లు పే పార్లమెంటు ముందుకు తీసుకొచ్చి BJP ఏం సాధించినట్టు అనంటే ఉన్న గాలి కాస్త పోగొట్టుకున్నారు అని చాలామంది రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తూ ఉన్నారు. దీని ద్వారా మరొకసారి Modi అంతరంగం, Modi నాటకం మొత్తం బయటపడిపోయినట్టు అయిపోలేదు. ఇదే ఈరోజు kundabaddalu.